రాష్ట్ర పరిస్థితి కొంచెం మనం చూస్తే 5 ఏళ్ళు అనాథ రాష్ట్రం, లోటు బడ్జెట్, కష్టమైన సిచ్యువేషన్ ఇవన్నీ మీ అందరికీ తెలిసినాయే. అయినా మన ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంత అభివృద్ధి కోసం చాలా పని చేశారు. అది బయటకు కనపడట్లేదు. అది ఎలా అంటే దానికి ఎలా చెప్తున్నానంటే, మనం ఒక విత్తనం వేసామండి, దానికి నీళ్ళు పోస్తున్నాం 5 ఏళ్ళ నుంచి, ఒక చిన్న మొక్క వచ్చింది. ఆ మొక్కని ఇప్పుడు కాపాడుకోవాలి మనం. అది కాపాడుకోకపోతే మళ్ళీ అది చనిపోతుంది, మళ్ళీ కథ మొదటికి వస్తుంది. సో అది మనం ముందుకు తీసుకెళ్లాలంటే హైటెక్ సిటీ కూడా ముఖ్యమంత్రి గారు ఆ రోజు అలాగే చేశారు. ఇవాళ అదొక మహావృక్షంగా తయారైంది. ఈ రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో విశాఖ ప్రాంతం అలాగే అభివృద్ధి చెందబోతుంది. 5 ఏళ్ళు మనకి ఇక్కడ టీడీపీ ఎంపీ లేరు, అనుకూలమైన కేంద్ర ప్రభుత్వం లేదు. ఈ రాబోయే 5 ఏళ్ళలో ఈ ప్రాబ్లమ్స్ మనకి ఉండకూడదు అనే టార్గెట్తో ముఖ్యమంత్రి గారు మిషన్ 150, ఎంపీస్ 25 మనకు వస్తే మన సంఖ్యాబలంతో మనకు కావాల్సిన విషయాలన్నింటి మీద మనం పోరాడి నిధులు తెచ్చుకుని ఈ ప్రాంతమే కాదు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కోసం కృషి చేద్దాం అనే తపంతో పనిచేస్తున్నారు. వెలమ కుటుంబ సభ్యులు అందరూ టీడీపీతో గత 30-40 ఏళ్ళుగా కలిసి ప్రయాణం చేస్తున్నారు, ఇప్పుడు కూడా కలిసి ప్రయాణం చేస్తున్నారు అనేది నమ్మకం. కాబట్టి నేను దాని గురించి ఎక్కువ మాట్లాడను. మీరు తప్పకుండా అందరూ చాలా వరకు కాదు, నాకు సాధారణంగా మాట్లాడడం అలా ఇష్టం. మీరు అందరూ 11వ తారీఖు 2 ఓట్లు సైకిల్ కేసి ఇక్కడ నార్త్ నియోజకవర్గంలోనే కాకుండా ఎక్కడైతే మీరు అందరూ ప్రాధాన్యత వహిస్తున్నారో అక్కడ స్థానిక టీడీపీ ఎమ్మెల్యేస్ని, టీడీపీ ఎంపీస్ని గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
మరి 20 సంవత్సరాలు అనకాపల్లి ఎంపీగా ప్రస్థానం మొదలైతే ఆ తర్వాత 3 దఫాలు ఎమ్మెల్యేగా, మరి 2 సార్లు మంత్రిగా, మరి జిల్లాలో ఎక్కడ పోటీ చేసినా కూడా ప్రజలు ఆశీర్వదించారు, హక్కును చేర్చుకున్నారు. వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడిగా ఆ ఆప్యాయత ప్రేమ పంచారు. మరి అది ఎన్ని జన్మలెత్తినా కూడా వాళ్ళ రుణం అనేది తీర్చుకోలేనిది. మరి అటువంటి విశాఖ జిల్లా ప్రజలందరూ కూడా మరి వాళ్ళకి సేవ చేసి ఈ జీవితం వాళ్ళకి అంకితం చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా వాళ్ళు చూపిస్తున్న ఆదరణ అభిమానానికి మనం చేయగలిగింది వాళ్ళకి సేవ చేసుకోవటం, అది ఒక్కటే మనకున్న మార్గం. మరి ఈరోజు నార్త్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఏదైతే నాది క్యాండిడేచర్ అనౌన్స్ అయిందో ఆ రోజు నుంచి కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్క సెక్టర్ నుంచి కూడా ఎంతో చక్కటి స్పందన. వార్డులో పర్యటనకు వెళ్తా ఉన్నాం 15 రోజులుగా. ఏ వార్డుకి వెళ్ళాం, ఏ ప్రాంతంకి వెళ్ళినా కూడా ఒకటే స్పందన, ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ప్రత్యేకించి మహిళలైతే మరి గత 5 సంవత్సరాలుగా ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు కావచ్చు, మరి వాళ్ళకి ప్రభుత్వం పథకాలు కావచ్చు, ఏ అయితే బాగా దగ్గర అయ్యాయో వాటి వల్ల ప్రజలు, మహిళలు మంగళహారతులు ఇస్తూ ఉన్నారు, పూల వర్షం కురిపిస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తి పోటీ చేస్తే ఎంత ఉత్సాహంగా, ఎంత ఆనందంగా పనిచేస్తారో అంతకంటే ఎక్కువ అభిమానంగా ఎక్కడికి వెళ్ళినా కూడా మహిళలు స్వాగతిస్తూ ఉన్నారు.